ప్రస్తుతం మనం కృష్ణానగర్ రోడ్ నెంబర్ 5లో ఉన్నాము. రోడ్ నెంబర్ 5 కృష్ణానగర్ అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ గుర్తొచ్చేది జూనియర్ ఆర్టిస్టులు. జూనియర్ ఆర్టిస్టుల కష్టాలు ఎలా ఉంటాయి, వాళ్ళకి డైలీ పని దొరుకుతుందా లేదా అనేది మనం వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఇప్పుడు ఇక్కడ చాలా మంది ఉన్నారు, ఒకసారి వాళ్ళతో మాట్లాడదాం. మీ పేరు?
శ్రీనివాస్ అండి.
ఓకే, మీరు జూనియర్ ఆర్టిస్టేనా?
అవునండి.
ఎన్నేళ్ళుగా చేస్తున్నారు?
10 ఇయర్స్ అవుతుందండి. 10 ఇయర్స్ అవుతుందండి.
10 ఇయర్స్ అవుతుంది. ఓకే, పేమెంట్ ఎలా ఉంటుంది?
పేమెంట్ బాగానే ఉంటుందండి.
బాగానే ఉంటుంది.
యూనియన్ బాగానే ఇస్తుంది పేమెంట్ మొత్తం అంతా.
ఓకే,
ఇదివరకంటే ఇబ్బంది పడేవాళ్ళం కానీ ఇప్పుడు మాత్రం ఇబ్బంది పడలేదండి.
ఇబ్బంది పడట్లేదు. కార్డు ఉందా మీకు?
ఆ కార్డు ఉంది మేడం.
కార్డు ఎంత?
మా కార్డు కూడా అప్పట్లో మాకు 5000 అందుకు ఇచ్చారండి.
ఓకే, సో కార్డు ఉన్న వాళ్ళకి ఎంత, కార్డు లేని వాళ్ళకి ఎంత?
కార్డు ఉన్న వాళ్ళకి 100 రూపీస్ తేడా అండి, అంతే.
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 ఓకే, డైలీ
ఇవన్నీ పుకార్లండి. అంతకుముందు షూటింగ్లు తీసుకెళ్ళి మోసం చేస్తున్నారు అనేది అంత ఫేక్. ఒకప్పుడు ఉండేదేమో కానీ ఇప్పుడు మాత్రం లేదండి. ఎవరు తీసుకెళ్ళినా 600, 500 ఇస్తున్నారు లేడీస్కి కానీ జెంట్స్కి కానీ మామూలుగా. వాళ్ళైతే పొజిషన్ బాగానే ఉందండి.
మరి కొందరు ఏదో చెప్పారు కదా వాళ్ళకి పేమెంట్ సరిగ్గా
వాళ్ళు అట్లా అంటే వాళ్ళు డ్రింకింగ్ చేసి వస్తారండి చాలా మంది. డ్రింకింగ్ చేస్తే సినీ గ్లామర్ పనిచేయరు, గ్లామర్ ఉంటేనే తీసుకెళ్తారు ఏదన్నా. ఇవాళ అయితే పొజిషన్ బాగానే ఉంది, అందులో ఎటువంటి డోకా లేదండి.
సో మీరు అంటే ఒకసారి షూటింగ్కి వెళ్తే ఎన్ని రోజులు పడుతుంది రావడానికి?
చెప్పలేము, మార్నింగ్ ఈ టైంకి వెళ్ళిపోయి ఉన్నాం. ఇప్పుడు ఎంత ఉంది? 5:30 అయింది మేడం. ఇప్పుడు 5:45 అవుతుంది కదా. ఈ టైంకి వెళ్తే 6 కల్లా మళ్ళీ ప్యాకప్ అయిపోతుంది. మళ్ళీ ఇదే స్పాట్లో తీసుకొచ్చి ఏజెంట్లు తీసుకొచ్చి అప్పచెప్తారు ఇక్కడ.
మళ్ళీ ఇక్కడే డ్రాప్ చేస్తారు.
ఇక్కడ డ్రాప్ చేస్తారు.
ఒకవేళ లాంగ్ జర్నీ
లాంగ్ జర్నీస్ ఖర్చు ఇస్తారు, డబ్బులు ఇస్తారండి. వెహికల్ ఉంటే ఒకవేళ పెట్రోల్ ఖర్చు ఇస్తారు, లేదంటే వీళ్ళే వెహికల్లో తీసుకెళ్తారండి. ఒకప్పుడంటే చాలా బ్యాడ్గా ఉండేది కానీ ఇవాళ మాత్రం పొజిషను స్వామి గౌడ్ గారు వీళ్ళందరూ, అనిల్ గారు, వల్లభనేని అనిల్ కుమార్ గారు, మా క్యాషియర్ గారు అందరూ బాగానే డెవలప్ చేశారండి.
మంచిగా చూసుకుంటున్నారు.
చాలా బాగుంది, పొజిషన్ బాగుంది. పేమెంట్లు కూడా వీళ్ళు ఫైట్ చేసి మొత్తం అంతా పెంచారు. ఏజెంట్లు కానీ, సత్య గారు కానీ, వీళ్ళందరూ చాలా మంది అసిస్టెంట్లు కానీ. ఇవాళ అయితే పొజిషన్ బాగుందండి, అది చాలా బాగుంది.
అంటే మీరు ఎన్ని
అదంతా ఫేక్ మేడం, అంత మించేం కాదు. జూనియర్ ఆర్టిస్టులకి డబ్బులు ఇవ్వకుండా షూటింగ్ తీసుకెళ్తున్నారు, డబ్బులు ఎగ్గొడుతున్నారు అనేది చాలా ఫేక్. అది ఏ రోజు పేమెంట్లు ఆ రోజే.
కరోనా టైంలో మరి ఇప్పుడు షూటింగ్స్ అవన్నీ లేవు కదా, మీరు ఎలా సర్వే అయ్యారు?
కరోనా టైంలో మాకు ఫిల్మ్ ఇండస్ట్రీ ఆదుకుందండి. ఆ చిరంజీవి గారిది ఇది ఉంటే త్రిబుల్ సి అని ఒక బ్యానర్ పెట్టారు వాళ్ళు. వాళ్ళ ప్రకారంగా కందిపప్పు అని, బియ్యం అని, పంచదార అని మాకు బాగానే చూసారే కానీ ఎవరు మాకు లోడ్ చేయలేదు.
కార్డు ఉంది కాబట్టి చూసారు, మరి కార్డు లేని వాళ్ళకి?
కార్డు లేని వాళ్ళకి కూడా ప్రూఫ్లు లేవండి. ఎందుకంటే చాలా మంది లేరు ఇక్కడ, నాన్ నెంబర్స్ ఎక్కడెక్కడి నుంచి వచ్చి ఉన్నారు. కానీ నెంబర్ 100 నెంబర్స్ అనుకోండి వాళ్ళ షూటింగ్కి 200 మంది వస్తే ఎట్లా తీసుకెళ్తారండి? వాళ్ళు కూడా అమౌంట్ ఇవ్వాలి కదా.
మీరు ఎన్ని సినిమాలలో చేస్తుంటారు ఇప్పటికి?
చాలా ఉన్నాయి మేడం, ఒక 1000 దాకా ఉంటాయి.
చాలా సినిమాలు చూసారు.
చాలా సార్.
చాలా మంది అందరు హీరోస్.
ఫస్ట్ జూనియర్ ఆర్టిస్ట్కి వెళ్ళేవాడిని మేడం నేను కూడా, ఎట్లాగే 200స్కి వెళ్ళేవాడిని. ఆ 200 నుంచి అలాగ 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 అలాగే నేను కూడా ఒక యూనియన్ కార్డు తీసుకొని ఇంకా అట్లాగా
మీరు అంటే చేసిన మంచి క్యారెక్టర్ ఏది గుర్తుండిపోయింది?
సర్దార్ గబ్బర్ సింగ్ మేడం.
సర్దార్ గబ్బర్ సింగ్లో.
అందులో పవన్ కళ్యాణ్ గారితో పక్కన ఉంటుంది.
పక్కనే ఉన్నారా?
పక్కనే ఉంది. లెజెండ్ ఉన్నాయి, చాలా ఉన్నాయి, చాలా.
చాలా ఉన్నాయి.
అంటే బ్యాక్గ్రౌండ్ కదా, బ్యాక్గ్రౌండ్ సీరియల్స్ ఎక్కువ.
సీరియల్స్ కూడా చేస్తారు.
ఓకే.
5:30కి వస్తాం.
మరి షూట్ ఉండదా డైలీ?
ఇప్పుడు ఉండదు, డైలీ ఎలా ఉంటుంది? వస్తాం పోతాం, వచ్చుడు పోడు ఇదే పని. ఎప్పుడో ఒకసారి దొరుకుతుంది.
ఎప్పుడో ఒకసారి. నెలకి ఎన్నిసార్లు ఉండొచ్చు?
నెలకు ఒకసారి ఓ 10 రోజులు చేస్తాం, 15 రోజులు గట్లనే కదా, ఓ వారమే అట్లా.
పేమెంట్ కరెక్ట్ గానే ఇస్తారా?
ఏమంటే ఇక ఈ మధ్యలో వస్తారు, మధ్యలో మంచిగా వచ్చిందని ఈ మధ్యలో ఇబ్బందిగా ఉంది.
ఈ మధ్యలో ఇబ్బంది. ఎంత ఏజెంట్లు కరెక్ట్ ఇవ్వరా?
ఏ లేదు, కరెంట్ లేదు.
అడిగితే మరి గట్టిగా అడగొచ్చు కదా.
అడుగుతూనే ఉన్నాం, అడుగుతూ ఉంటే ఇస్తాం ఇస్తాం అంటారు, అంతే ఇస్తాం అంటారు. ఇక మొన్న మొన్న ఇచ్చారు అంతే, ఇక అంతే మరి.
ఎన్నేళ్ళు అవుతుంది మీరు ఈ ఫీల్డ్లోకి వచ్చి?
ఇక వచ్చే సంవత్సరం అవుతుంది.
సంవత్సరం. మరి వేరే వర్క్ ఏదైనా చేసుకోవాలనిపించిందా?
వేరే వర్క్ లేదు, లేదు, ఇళ్ళకి దిగిన వాడికి ఇళ్ళ చేయాలనిపిస్తుంది.
అంటే ఫ్యాషనా మీకు జూనియర్ ఆర్టిస్ట్ గా చేయాలి అని? ఓకే. కార్డు లేదా మరి? కార్డు తీసుకున్నారు?
కార్డు ఉంది, కార్డు ఉంది, తీసుకున్నాం.
కార్డు ఉంది. కార్డు ఉంటే ఎంత ఇస్తారు?
కార్డు ఉంటే ఇప్పుడు అన్ని కటింగ్ కూడా 7.40 వస్తాయి.
7.40. ఓకే, కరెక్ట్ గానే ఇస్తారా పేమెంట్?
కరెక్ట్గా ఇస్తారు.
ఓకే. మరి ఎన్ని సినిమాలలో చేస్తుంటారు మీరు ఇప్పటికి? ఎన్ని సినిమాలలో చేస్తారు?
వేసిన అన్ని బాగానే సినిమా చేసినాం. పవన్ కళ్యాణ్, ఈ మహేష్ బాబు చేసాం.
చాలా సినిమాలు చేస్తారు. ఓకే. సెట్ ఎక్కడెక్కడ తీసుకెళ్తుంటారు మిమ్మల్ని షూటింగ్ అని చెప్పి? చాలా దూరం తీసుకెళ్తారు.
మర్చిపోతారా?
మరి అక్కడ బాగానే చూసుకుంటారా? మళ్ళీ ఇక్కడే చూస్తారా?
ఇక్కడే చూస్తారు.
డైలీ ఇక్కడికే వస్తుంటారా?
రైలు ఆఫీస్ కాడ ఉంటుంది, ఆఫీస్ ఉంటుంది, ఆఫీస్ కాడ వస్తారు.
ఇక్కడ. మరి మీకు ఏమనిపిస్తుంది అంటే జూనియర్ ఆర్టిస్ట్ ఇలాగే కొనసాగుదాం, ఇలా బాగానే ఉంది అనిపిస్తుందా?
ఇల్లు బాగుంది.
అస్రా.
అస్రా, ఇంత క్యూట్ ఉన్నావు, ఎక్కడికి వెళ్తున్నావు నువ్వు?
షూటింగ్కి.
షూటింగా? నీకు తెలుసా షూటింగ్ అంటే ఏంటో? ఎన్నిసార్లు వెళ్ళావు?
6.
6 టైమ్స్ వెళ్ళావా? అవునా? ఏం చేస్తావు నువ్వు షూటింగ్ లో?
యాక్టింగ్ చేస్తా.
యాక్టింగ్ చేస్తావా నువ్వు? అవునా? ఏ సినిమాలో చేసావు నువ్వు?
సుధీర్ సినిమాల.
సీరియల్స్ లో చేస్తావా? ఏం సీరియల్ గుర్తుందా నీకు? సీరియల్ పేరు?
మౌన పోరాటం, మావారు మాస్టారు, ఏమండ శ్రీవారు.
నేను ఆడిషన్కి వెళ్ళాను. అవునా? ఇన్ని చేసావా నువ్వు? ఆడిషన్కి వెళ్ళావా?
ఎలా.
మరి సెలెక్ట్ అయిపోయావా? సెలెక్ట్ చేశారా నిన్ను? డైలాగ్ చెప్పావా? ఏం డైలాగ్?
నిన్న ఎలా డైలాగ్, నిన్న ఎలా.
నిన్న వెళ్ళావా? మళ్ళీ ఈ రోజు కూడా వెళ్ళావా?
ఈరోజు వెళ్తా.
అవునా? మరి నీకు స్కూల్ లేదా?
ఉంది.
మరి స్కూల్లో ఏం చెప్పావు?
స్కూల్లో మేడంకి చెప్పవచ్చా?
మేడం పంపిస్తుందా నిన్ను? మరి రేపు కొట్టదా స్కూల్కి ఎందుకు రాలేదని? ఏం కొట్టదా?
చెప్పాం కదా.
చెప్పావా? టీచర్ ఏమనలేదా? షూటింగ్కి వెళ్ళొద్దు అనలేదా? షూటింగ్కి వెళ్ళొద్దు అని చెప్పలేదా? చెప్పిందా? ఓకే. నీకు ఇష్టమా షూటింగ్ అంటే?
నీకు షూటింగ్ లో ఏం కొని పెడతారు? చాక్లెట్స్ ఏమైనా ఇప్పిస్తారా? అవునా? ఓకే. పెద్దయ్యాక ఏమవుతావు మరి నువ్వు?
హీరోయిన్
హీరోయిన్ అవుతావా? క్యూట్ గా ఉన్నావు. నీ పేరేంటి? అస్రా కదా? ఏ క్లాస్ నువ్వు?
థర్డ్.
థర్డా? ఏం స్కూలు?
Gnanaprabha.
ఎక్కడ స్కూల్? ఎక్కడ?
Attapur Hyderabad.
ఎక్కడ?
Attapur Hyderabad.
అత్తాపురా? అంత దూరం నుంచి వచ్చావా? అవునా? పొద్దున్నే లేచావే బానే, నిద్ర రావట్లేదా నీకు? రావట్లేదా? తొందర అలవాటు అయిపోయిందా నీకు? అవునా? ఎన్ని షూటింగ్స్ చేసావు నువ్వు?
6 7.
6-7 చేసావా? అమ్మో, పెద్దగా అయిపోయావు నువ్వు, చాలా సినిమాలు చేసావు. నీకు పెద్ద హీరోని చూసావా నువ్వు ఎవరినైనా?
చూసా సుధీర్నే.
ఎవరిని చూసావు?
సుధీర్
సుధీర్ని చూసావా? సుధీర్ సినిమాలో చేసావా? అవునా?
చేసా.
Okay, thank you. ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు మీరు juniorartist గా?
నేనా 60 ఏళ్ళ నుంచి
60 ఏళ్ళ నుంచి.
చేస్తున్నాను.
ఎన్ని సినిమాలలో చేస్తుంటారు ఇప్పటికి?
అబ్బో! నాకు బిజినెస్ ఉంది. కాసేపు సినిమాల కోసం, కాసేపు బిజినెస్ చూసుకుంటా.
అన్ని చూసుకుంటారు.
అది.
ఓకే. మరి మీకు juniorartist గా బాగానే ఉందా? పేమెంట్ కరెక్ట్ ఇస్తారా?
నేను juniorartist కాదమ్మా, క్యారెక్టర్ ఆర్టిస్ట్‌ని.
క్యారెక్టర్ ఆర్టిస్ట్ మీరు.
ఆ!
ఓకే.
ఈవేళ క్యారెక్టర్ ఆర్టిస్ట్‌గా ఏమీ లేదు కాబట్టి ఈ జూనియర్‌లతోటి వచ్చా. ఏదైనా క్యారెక్టర్ ఎవరన్నా చెప్తారంటే మళ్ళీ దానికెళ్ళిపోతా.
ఓకే. ఎన్ని సినిమాలలో చేశారు ఇప్పుడు మీరు?
ఉంటాయమ్మా దాదాపులో 40, 50 సినిమాల దాకా ఉండొచ్చు.
ఓకే.
లెక్క పెట్టం అది.
మీకు నచ్చిన సీన్ ఏదైనా గుర్తుండిపోయిందా? గుర్తుండిపోయిన సీన్ ఏదైనా? ఏ హీరోతో?
అలా కదమ్మా, సీనియర్ అని గుర్తు కావాలి అనంటే మన కంటిన్యూషను ఒక మంచి క్యారెక్టర్ పెద్దది చేస్తే ఉంటది. మనం చిన్న చిన్న క్యారెక్టర్లు చేసామనుకో గుర్తుండదు. చేస్తాం, డైలాగులు చెప్తాం, అన్నీ చెప్తాం. అప్పుడు మట్టుకే చూస్తారు. తర్వాత మర్చిపోతారు. అది.
మీకు గుర్తుండిపోయిన సీన్ ఏది మీరు చేసింది?
నేనా? <chuckles> ఏడుపు సీన్ బాగా చేస్తానమ్మా.
బాగా చేస్తారు. ఏ సినిమాలో చేశారు?
ఈ ఎర్ర సైన్ చేశా, చీమలదొండ చేశా. మీకు తెలియని సినిమాలు ఎక్కడయో ఉన్నాయి.
చాలా చేశారు.
నాయుడు గారు, నాయుడు గారు, నాయుడు గారు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే కంచుకోట, భువన సుందర కథ. అవి ఇప్పుడే కాదు. ఎన్టీఆర్ గారితో చేశాను, ఏఎన్ గారితో చేశాను, వాళ్ళతో చేశాను.
ఆయన ఉన్నప్పుడు అందరితో చేశారు.
ఏఎన్ఆర్ గారితో చేశా, శోభన్ బాబు గారితో చేశా. ఒకళ్ళు కాదు, ఆ రోజుల్లో అందరితో చేశా.
సీనియర్ హీరోలు అందరితోనే చేశారు.
అందరితో చేశా.
మీకు అంటే అప్పటి నుంచి ఇప్పటిదాకా ఇష్టమా ఇందులో ఉండడం, లేదంటే ఏదో డబ్బుల కోసం చేస్తున్నారా?
ఏదమ్మా ఇందులో ఉండటానికి ఒకప్పుడు పెద్ద క్యారెక్టర్లు వచ్చినాయి. అది ఒక రకంగా ఫెయిల్డ్ అయిపోయింది. అది నేనే వెళ్ళలేకపోయా చెడగొట్టు. అప్పటి నుంచి దీని మీద డిస్లైకింగ్ వచ్చి రావటం వల్ల బిజినెస్ మీద పడిపోయా. ఇప్పుడు ఎంత రిటైర్మెంట్ కదా, ఖాళీగా ఉన్నాం, అటు తిరుగుతున్నారు. డైలాగులు ఉన్న వాళ్ళు పిలుస్తారు, వెళ్తాం, అవి చెప్తాం. లేదంటే అటు లేదు.
మరి పేమెంట్ సరిపోతుందా మీకు ఇందులో?
నాకు పేమెంట్ దీని మీద బతికేది లేదమ్మా. ఊరికే తెలుసున్న విద్య ఇది. నేను డ్రామా ఆర్టిస్ట్ని.
అది మర్చిపోకుండా ఉండడం కోసం అని చెప్పేసి రావడం తప్ప ఇంటి మీద వచ్చే పేమెంట్ మనకేం సరిపోతాం. ఇంటి దగ్గర పిల్లలు ఉన్నారు, వాళ్ళు చూసుకుంటారు. నాకు దీని మీద బతికేది ఏం లేదమ్మా.
వీళ్ళందరూ మిగతా మీ చుట్టుపక్కల ఉంటారు కదా, వాళ్ళందరికీ ఎలా వస్తుంది ఇందులో?
ఒక్కొక్కరిది ఒక్కో టైప్ అమ్మా. యాక్చువల్గా చెప్పాలంటే జూనియర్ ఆర్టిస్టులు కడుపు నిండా తిండి తినలేరు. ఏ వాళ్ళు తెచ్చుకున్న డబ్బులు వాళ్ళకి ఇంటి అద్దెలు కట్టుకోవడానికే సరిపోతాయి. చాలా బాధపడతారమ్మా, చాలా కష్టం. పెద్దవాళ్ళైనా సరే అలాగే బాధపడతారు. ఎందుకంటే వాళ్ళకి ఉన్న రోజులు పర్వాలేదు, లేని రోజులు చెప్పలేం. బాగా సంపాదించి కూడబెట్టుకున్న వాళ్ళు అయితే పర్వాలేదు, లేదనుకోండి చెప్పలేం. ఇక జూనియర్లు అంటారా, 40, 50 ఏళ్ళని చెప్పి చేసేవాళ్ళు కూడా జూనియర్లుగానే ఉండిపోతారు. అలాగే అంచేతనం అది కష్టం, బతుకు అనేది కష్టం. ఇదిగో తెల్లారుజామున 4 గంటలు లాగా పరుగులు ఎత్తుకు రావాలి. ఇక్కడ ఎవడో చెబితే వెళ్తారు, లేకపోతే లేదు. చెప్పలేదు అనుకో ఆ వేళ వస్తే వీడికి. అదమ్మా ఈ పరిస్థితి.
ఎవరికైనా మరి ఎవరైనా ఆదుకుంటారు, ఎవరికైనా చెప్దాం అనిపించిందా?
ఆదుకోవడం అంటే ఎంతమందిని ఆదుకుంటారమ్మా? ఇప్పుడు ఒక బాగా సీనియర్ ఏమన్నా తెలుసున్నోడు అనుకో, అయ్యా అని అడిగితే ఎవరన్నా పెడతాడు, అందరూ వెళ్ళరు కదా. అందులో నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే సీనియర్లే కాకుండా కొత్తగా వచ్చిన వాళ్ళు చాలామంది వచ్చేసారు. వాళ్ళేమో రూపాయికి అర్ధ రూపాయి ఇస్తామని పారిపోతున్నారు. అప్పుడు ఈ రూపాయి ఈ సీనియర్లు పక్కన పెడుతున్నారు, వాళ్ళని తీసుకుపోతున్నారు. అప్పుడు ఈ పరిస్థితి ఏంటి? అది పరిస్థితి. అవి ఒకప్పుడు లిమిట్గా ఉంటే పర్వాలేదు, ఇది లిమిట్ అనేది లేదు ఇక్కడ. అందుచేత ప్రతి వాడు బ్రతకాలి, వచ్చేవాళ్ళు బ్రతకాలి, వాళ్ళు బతుకు వాళ్ళది, వీడు బతుకు.
విక్కీ.
ఏ స్కూలు?
Eureka model.
ఎక్కడికి వెళ్తున్నావు మరి ఇంత పొద్దున్నే?
షూటింగ్కి.
షూటింగ్ కా? ఎప్పటి నుంచి వెళ్తున్నావు?
నేను ఇది కొన్ని రోజుల నుంచి వెళ్తున్నా.
కొన్ని రోజుల నుంచి. ఏ సినిమాలో యాక్ట్ చేస్తావా నువ్వు? ఏం సినిమాలో చేసావు?
వాళ్ళు వాళ్ళు చేయమో ఏ సినిమాలో వేస్తే ఆ సినిమా.
నీకు గుర్తుందా ఏ సినిమాలో చేసావు? సినిమా పేరు గుర్తుందా?
సినిమా పేరు చెప్పలే.
పేరు చెప్పలేదా? చేసావా ఇంతకు ముందు 2-3 చేసావా?
చేసా.
ఏం చేసావు అందులో? ఏం క్యారెక్టర్ ఇచ్చారు నీకు?
నాకా చిన్న పిల్లలకి ఇచ్చారు.
చిన్నపిల్లలు. నువ్వు చిన్నపిల్లాడువా?
అయినా అట్లా చేయాలి అంటే వాళ్ళు వాళ్ళు చేస్తే మేము వెనకాల ఆడుకోవాలి అంతే.
మీరు వెనకాల ఆడుకుంటూ నించొని ఉంటారా? అవునా? ఏ హీరోలను, పెద్ద పెద్ద హీరోలను చూసావా నువ్వు?
చూసా.
ఎవరిని చూసావు?
నేను విజయ్ దేవరకొండను చూసిన.
విజయ్ దేవరకొండ చూసావు. మాట్లాడావా?
మాట్లాడినా.
ఏం మాట్లాడావు?
హాయ్ అన్న అంటే హాయ్ తమ్ముడు అన్నాడు. హాయ్ అన్న అంటే హాయ్ తమ్ముడు అన్నాడు.
హాయ్ అన్న అన్నారా? ఇప్పుడేం సినిమా షూటింగ్ తెలీదా?
ఇప్పుడు తెలియదు సినిమా షూటింగ్.
ఎవరు తీసుకెళ్తున్నారు నేను షూటింగ్?
మా డాడీ.
డాడీయా? ఓకే. ఎప్పటి నుంచి చేస్తున్నారు మీ డాడీ తెలుసా నీకు?
మా డాడీ తీసుకుపోతాడు, మేము చేస్తామని.
తీసుకెళ్తాడు. ఓకే. మరి స్కూల్కి వెళ్తావా డైరెక్ట్ డైలీ నువ్వు?
పర్మిషన్ తీసుకుంటా స్కూల్కి.
పర్మిషన్ తీసుకొని వెళ్తావా? ఓకే. మీ మమ్మీ ఒప్పుకుందా? పంపిస్తుంది. మీ మమ్మీ పంపిస్తుందా? బాగా చదువుతావా నువ్వు?
చదువుతూ.
అంటే ఏంటి మళ్ళీ ఆర్టిస్ట్గా యాక్ట్ చేద్దామని అనుకుంటున్నావా పెద్దయ్యాక నువ్వు?